7200 పెట్టిన దొంగనంటే తప్ప అన్న, ఆర్టీఆర్ పెట్టిన దొంగనంటే తప్ప అన్న, ఎస్సీ ఎస్టీని మోసం చేసిన దొంగనంటే తప్ప అన్న, నువ్వు పార్టీ పెట్టి టికెట్లు ఇస్తాను చెప్పని పిల్లల పుస్తకాలు పంపించింది దొంగని అనొద్దా అన్న?
అంటే బూతులు మాట్లాడతారా అన్న?
ఏం బూతులు అన్నా, ఏం బూతులు మాట్లాడినా ఇప్పుడు చెప్తున్నా, వాడు పెద్ద దొంగ, ఓ లంగా, ఓ లఫంగా, ఓ లుచ్చ, ఇంతమంది మోసం చేసిన వాళ్ళు. నేను తిడితే నీకు బాధ అనిపిస్తుందన్న. రమ్మను, నువ్వు ఏడు మీటింగ్ పెట్టిన వాడు కొంట పోతే ఆ ఎస్సీలు ఎస్టీలు ఆ బీసీలే నిన్ను కాకించి ఉంచుతారన్న ఆయన మీద. ఇలా నేనంటే నువ్వు నన్ను అంటున్నావు అన్న, నేనన్న మాట కాదన్నా, నేను వాళ్ళు అన్నమాట నేను అంటున్నా నీతోటి.
బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు వ్యతిరేకిస్తారా?
ఎస్, వాళ్ళు పుస్తకాలు పిల్ల పంపించలేను, పంపించలే.
ఏడా
ఇప్పటికీ ఆఫీస్ ఇప్పుడు తిరుగుతూనే ఊరు. ఇంకా పైసలు ఈ పైసలు అంటే ఇస్తాడు ఆయన.
సెటిల్మెంట్ చేయపోయారు మరి మీరు సెటిల్మెంట్ చేస్తారుగా?
ఎవరితోటి ఎవరితోటి
అలా న్యాయం చేసినట్టు చేయపోయారు అంటున్నాం.
ఎవరన్నా నేను ఈ తీర్మానం ఈ లొల్లేమలేదురా ఛాయ్కి లేని బిచ్చగాని దగ్గర నేనేం అడగాలి పోయి?
ఛాయకు లేదని అంటారు మీరే, హెలికాప్టర్లో తిరుగుతున్నారు మీరే.
నేను అదే అంటున్నా, ఛాయ్ ఇప్పుడు వాళ్ళతో అదే అంటున్నానా, నా దగ్గర ఏం లేదు నేను బిచ్చగాని అంటున్నానా, అందుకే కదా చెప్తున్నా. ఆ బిచ్చగాని దగ్గర పోయి మేమే అడగాలి అని అడుగుతున్నా. ఇవాళ ఆ బిచ్చగాడు ఏదో వాళ్ళతో అంటుంటాడో, ఇవాళ హెలికాప్టర్లో పోయి దిగినప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది నీ బతికేంది, నీ స్టేజ్ ఏందని చెప్పని.
ఎట్లా సంపాదించిన అనుకుంటున్నా మీరు?
ఛాయ్కి పైసలు ఏమో సంపాదించే, ఆర్టీఆర్ అని చెప్పని మోసం చేసే, 7200 అని మోసం చేసే, ఎస్సీ ఎస్టీలను మోసం చేసే, ఇప్పుడు బీసీలను మోసం చేస్తుండు.
బీసీలు మోసపోతారా? బీసీలు మోసపోతారా?
మోసపోద్దని చెప్పాను కదని మేము చెప్పేది, వీడు పెద్ద దగులుబాజీ అని చెప్తున్నా కదని.
బీసీ నాయకులు అనేది అంటే ఎవడో ఒకడు పని చేస్తున్నా కదా.
అన్న ఆర్ కృష్ణయ్య అని మహానుభావుడు ఉండు కదన్న, 30 ఏళ్ళ నుంచి ఆయన పనిచేస్తూనే ఉండు కదన్న, ఏనాడు ఒక కులాన్ని దూషించలేదు కదన్న ఆయన. ఆర్ కృష్ణయ్య కూడా ఉండన్న, ఏనాడు కులాన్ని దూషించలేదు కదన్న. ఇలా బీసీలను తలెత్తుకొని తిరిగే విధంగా తయారు చేసిన ఆర్ కృష్ణయ్యకు మేము సల్యూట్ అన్న. ఇలా మందకృష్ణ మాదిగ కూడా, మందకృష్ణ మాదిగ కూడా ఇవాళ ఎస్సీ ఎస్టీలని మొత్తం తలెత్తుకొని తిరిగే విధంగా తయారు చేసి వాళ్ళకు ఆ సరిపోయిన ఫలాలు సాధించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ కూడా సల్యూట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు ఎంత వాళ్ళు ఇలా తీన్మార్ మల్లయ్యలే వాళ్ళు సంపాదించుకోలేదు కన్నా. మరి వాళ్ళు ఇప్పుడు తీన్మార్ మల్లయ్య హెలికాప్టర్ తిరిగినట్టు మరి ఆర్ కృష్ణయ్య కానీ మందకృష్ణ మాదిగ తిరుగుతలేరన్న, మరి నీ లెక్క విలాసం కాళ్ళు తిరుగుతలేరు కన్నా వాళ్ళు.
విలాసవంతమైన కారు మీరు చూసిరా?
మా కళ్ళం కూడా నడుస్తుంటే మేము అన్నీ ఈ ఊర్లో ఉన్నానా, నేను బయట ఊరిని కానన్నా అని చెప్తున్నా. దయచేసి క్రాంతన్న, ఈ ఊర్లోనే ఉన్నానా, ఆయన ఇంటికి ఎదురుగా నా ఇల్లు నాదే అన్నా, ఆయన ఆఫీస్ ఎదురుగా ఇల్లు నాదే అన్నా అంటే
అన్నీ తెలిసిపోతాయి మీకు.
నా ఇంటి కూడా ఇల్లు రోడ్ అవతల ఆయన ఇల్లు, రోడ్డు అవతల నా ఇల్లు, నాకు తెలియకపోతే ఇంక మనకి తెలుస్తా అన్న. అన్న క్రాంతన్న ఇంకోటి చెప్పాలన్నా నీకు, కోదండరామం కూడా పోతివి లాస్ట్కు ఆయన తెలంగాణ ఉద్యమం గురించి ఆయన కూడా చాలా పోరాడి తెలంగాణ సాధించడం ఆయన ఒక బాగా ఉందన్న.
చెప్పండి.
ఆయన కూడా మోసం చేసిండన్న ఈ లొల్లే మళ్ళీ.
ఆయన కూడా మోసం చేసిండు అన్న. అయ్యో నాకు ఈ ఆపతుందని చెప్పని ఇంటి ఆఫీస్కు ఆడలు వస్తే వాళ్ళని తింపి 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 కూడా వాళ్ళ పని కూడా చేస్తే కదా.
వాళ్ళ పని చేసిండంటే
ఇక నేను సమాజంలో ఏం చెప్పాలన్నా
చెప్పండి, ఏం చేసిండు వాళ్ళ పని అంటే ఏంది?
అన్న? ఏ విధంగా వాడుకున్నా అదే వాడుకున్నాను నా అమ్మాయిని కూడా. ఓ అమ్మాయి అన్న,
అమ్మాయిని.
అది కూడా ఆ ఆఫీస్ నుంచే మాకు లీక్ అయిందన్న.
నిజమా ఇవి చెప్పేటి అని మీరు నిజం చెప్పేటి?
అన్న అది సిఐ పేరు యాదవస్తలేరా నాకు. ఈ ఇద్దరు కలిసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటున్న సిఐ పేరు యాదవ్ అన్న, దాసరి భూమే రైట్.
దాసరి భూమయ్య.
దాసరి భూమయ్యని తీసుకొచ్చి మనసాక్ష్యంలో ప్రమాణం చేసి చెప్పమన్న ఈ సంగతి ఆయన చెప్తాడన్న. రమ్మని భూమని రమ్మని చెప్పాను. ఆయన ఏ దేవుడు నమ్ముతాడో ఆ పాదాలు కొట్టి చెప్పమాను. వాస్తవం బయట
చెప్తాడు, అట్లా కూడా చెప్తాడు, నేను తప్పు చేయలే అంటాడు. నేను తప్పు చేయలే, నాకేం తెలియదు, నేను
ఆయన కాదన్న, ఈ దొంగ దొంగ అని దొంగ అని చెప్పుకుంటాడా? నేను పెద్ద దొంగ, అందరు ముంచిన దొంగ, ఈ దొంగ దొంగ అని చెప్పుకుంటాడా?
Darga Dayakar Reddy ఎప్పుడైనా ముంచిండా?
Darga Dayakar కూడా బ్లాక్మెయిల్ చేసింది కదన్నా.
ఏమని?
నా భూమి భూదాన్ అని చెప్పని దాన్ని కూడా ఆయన నన్ను ఎవరిని మన ఇప్పుడు ఎంపీ బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ నన్ను కలిపి మాట్లాడిండు అన్న.
ఈటల రాజేందర్ ఏమని?
నేను ఆయన ఆడ భూమి కబ్జా చేసిండు, నేను భూమి కబ్జా చేసిన అని చెప్పాను.